నమస్కారం. AZ News తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఛానల్కి స్వాగతం. ఈ రోజు ఉదయం తాజా వార్తా విశేషాలు చూసే ముందు మా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు సోమవారం నాటి సమగ్ర వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం. ఈరోజు టాప్ ఇరవై ప్రధాన వార్తలు. ఆంధ్రప్రదేశ్ మరియు తమిళనాడు తీరాలకు సమీపంలో దిత్వా తుఫాను దూసుకువస్తోంది. దీని ప్రభావంతో దక్షిణ కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. తుఫాను హెచ్చరికల నేపథ్యంలో తిరుపతి, చిత్తూరు, నెల్లూరు జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. దిత్వా తుఫాను కారణంగా ప్రభావిత జిల్లాల్లోని విద్యాసంస్థలకు ప్రభుత్వం సెలవు ప్రకటించే అవకాశం ఉంది. తెలంగాణ అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ రైజింగ్ విజన్ రెండు వేల నలభై ఏడు విజన్ రెండు వేల నలభై ఏడు డాక్యుమెంట్ను ఆవిష్కరించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నూతన ప్రధాన కార్యదర్శిగా సిఎస్ సీనియర్ ఐఏఎస్ అధికారి జి సాయిప్రసాద్ బాధ్యతలు స్వీకరించనున్నారు. తెలంగాణలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ క్లీన్ స్వీప్ చేస్తుందని మాజీ మంత్రి హరీష్ రావు ధీమా వ్యక్తం చేశారు. డిసెంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీలలో జరగనున్న గ్లోబల్ సమ్మిట్కు హాజరు కావాలని ప్రధాని మోదీని, రాహుల్ గాంధీని సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా ఆహ్వానించనున్నారు. తెలంగాణ వ్యాప్తంగా చలి తీవ్రత పెరిగింది. ఆదిలాబాద్, కుమ్రం భీం జిల్లాల్లో ఉష్ణోగ్రతలు పది డిగ్రీల కంటే తక్కువకు పడిపోయాయి. హైదరాబాద్ నగరంలో రాబోయే రెండు రోజులు ఆకాశం మేఘావృతమై ఉండి తేలికపాటి జల్లులు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. A P deputy C M Pawan Kalyan Janasena ఎంపీలతో సమావేశమై రాష్ట్ర సమస్యలను పార్లమెంట్లో బలంగా వినిపించాలని దిశానిర్దేశం చేశారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ రోజు ఏలూరు జిల్లాలో పర్యటించనున్నారు. అక్కడ పలు అభివృద్ధి పనులను ప్రారంభించనున్నారు. ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ అమెరికా అభివృద్ధిలో భారతీయ ప్రతిభావంతుల పాత్ర ఎంతో ఉందని ప్రశంసించారు. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో యువ క్రికెటర్ అభిషేక్ శర్మ పన్నెండు బంతుల్లోనే అర్ధ శతకం హాఫ్ సెంచరీ సాధించి రికార్డు సృష్టించాడు. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధరలు స్వల్పంగా తగ్గుముఖం పట్టాయి. కానీ వెండి ధరలు నిలకడగా ఉన్నాయి. హైదరాబాద్లో బంగారం ధర ఇరవై నాలుగు క్యారెట్లకు సంబంధించి తులం ధర లక్షా ముప్పై వేల రూపాయల దరిదాపుల్లో కొనసాగుతోంది. శ్రీలంకలో కూడా దిత్వా తుఫాను ప్రభావం తీవ్రంగా ఉంది. అక్కడ భారీ వర్షాలతో జనజీవనం స్తంభించింది. తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెబుతూ పెండింగ్లో ఉన్న నిధుల విడుదలకు సుమారు ఏడు వందల కోట్ల రూపాయలు మంజూరు చేసింది. తిరుమల లడ్డు కల్తీ ఆరోపణల కేసులో సిట్ దర్యాప్తు వేగవంతం చేసింది. విచారణలో కీలక అధికారులను ప్రశ్నిస్తున్నారు. భారత క్రికెట్ కెప్టెన్ రోహిత్ శర్మ వన్డేల్లో అత్యధిక సిక్సర్లు కొట్టిన రికార్డును సొంతం చేసుకున్నారు. ఈ రోజు నుండి పార్లమెంట్ శీతాకాల సమావేశాలు వాడివేడిగా జరిగే అవకాశం ఉంది. విపక్షాలు పలు అంశాలపై ప్రభుత్వాన్ని నిలదీయడానికి సిద్ధమయ్యాయి.
రాజకీయ మరియు ప్రభుత్వ అప్డేట్స్. తెలంగాణ విజన్ రెండు వేల నలభై ఏడు. తెలంగాణను మూడు ప్రధాన జోన్లుగా క్యూర్, ప్యూర్, రేర్ విభజించి అభివృద్ధి చేయడానికి సీఎం రేవంత్ రెడ్డి ప్రణాళికలు సిద్ధం చేశారు. పారిశ్రామిక, పట్టణ, గ్రామీణ అభివృద్ధి లక్ష్యంగా ఈ విజన్ డాక్యుమెంట్ను రూపొందించారు. హరీష్ రావు సవాల్. కాంగ్రెస్, బీజేపీలు దొందుదొందే అని విమర్శించిన హరీష్ రావు స్థానిక ఎన్నికల్లో ప్రజలు ఆ పార్టీలను నిలదీయాలని పిలుపునిచ్చారు. పవన్ కళ్యాణ్ స్ట్రాటజీ. కేంద్రం నుండి రాష్ట్రానికి రావాల్సిన నిధులు, ప్రాజెక్టుల విషయంలో జనసేన ఎంపీలు గట్టిగా గళం వినిపించాలని పవన్ సూచించారు. ఏపీ మరియు తెలంగాణ వార్తలు టాప్ పది. ఆంధ్రప్రదేశ్ దిత్వా తుఫాను హెచ్చరికలతో నెల్లూరు, తిరుపతి జిల్లాల యంత్రాంగం అప్రమత్తమైంది. కొత్త సీఎస్గా జి సాయి ప్రసాద్ నియామకంపై అధికారిక ఉత్తర్వులు వెలువడ్డాయి. ఏలూరు జిల్లాలో సీఎం చంద్రబాబు పర్యటనకు భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. పోలవరం ప్రాజెక్టు పనుల వేగం పెంపుపై జలవనరుల శాఖ సమీక్ష నిర్వహించింది. విశాఖపట్నంలో మల్టీలెవెల్ కార్ పార్కింగ్ సదుపాయం ప్రజలకు అందుబాటులోకి వచ్చింది. డ్వాక్రా మహిళలకు కొత్త బాధ్యతలు అప్పగిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. తిరుమల శ్రీవారి దర్శనానికి భక్తుల రద్దీ సాధారణంగా ఉంది. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియపై పౌర సరఫరాల శాఖ కసరత్తు చేస్తోంది. కృష్ణా జిల్లాలో పలు అభివృద్ధి పనులకు ఎమ్మెల్యేలు శంకుస్థాపన చేశారు. రైతులకు ఇన్పుట్ సబ్సిడీ విడుదలకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. తెలంగాణ హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో చలిగాలులు విపరీతంగా పెరిగాయి. గ్లోబల్ సమ్మిట్ కోసం హైదరాబాద్ నగరాన్ని ముస్తాబు చేస్తున్నారు. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న నామినేటెడ్ పోస్టుల భర్తీపై కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టి సారించింది. మూసీ నది సుందరీకరణ ప్రాజెక్టుకు సంబంధించిన డిపిఆర్ డిపిఆర్ సిద్ధమవుతోంది. రైతు భరోసా నిధుల విడుదలపై విపక్షాలు ప్రభుత్వంపై ఒత్తిడి పెంచుతున్నాయి. హైదరాబాద్లో ట్రాఫిక్ నిబంధనలు కఠినతరం చేశారు. డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు ముమ్మరం చేశారు. తెలంగాణ వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతుల కల్పనకు నిధులు విడుదలయ్యాయి. హైదరాబాద్లో ఫ్లైఓవర్ల నిర్మాణ పనులను వేగవంతం చేయాలని అధికారులకు ఆదేశాలు. బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక సమావేశం ఈ వారం జరగనుంది. ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో రైతులకు ఇబ్బందులు లేకుండా చూడాలని కలెక్టర్లకు ఆదేశాలు. దేశ మరియు ప్రపంచ వార్తలు. పార్లమెంట్ సమావేశాలు. ఈ రోజు నుండి పార్లమెంట్ శీతాకాల సమావేశాలు ప్రారంభం కానున్నాయి. వక్ఫ్ బోర్డు బిల్లు, ఒకే దేశం ఒకే ఎన్నిక వంటి అంశాలపై చర్చ జరిగే అవకాశముంది. ఎలాన్ మస్క్ వ్యాఖ్యలు. భారతీయుల ప్రతిభ అమెరికాకు ఎంతో మేలు చేసిందని మస్క్ చేసిన ట్వీట్ వైరల్ అవుతోంది. అంతర్జాతీయ సంబంధాలు. రష్యా అధ్యక్షుడు పుతిన్ త్వరలో భారత్ పర్యటనకు రానున్నారు. దీనిపై దౌత్యవర్గాల్లో ఆసక్తి నెలకొంది.
టెక్ మరియు బిజినెస్ మరియు ఆర్థిక న్యూస్. బంగారం ధరలు. హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల బంగారం పది గ్రాముల ధర సుమారు లక్ష పంతొమ్మిది వేల లక్ష పంతొమ్మిది వేలు రూపాయలుగా ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల ధర లక్ష ముప్పై వేల లక్ష ముప్పై వేలు రూపాయలకు దగ్గరగా ఉంది. ధరలు మారుతూ ఉంటాయి, గమనించగలరు. స్టాక్ మార్కెట్. అంతర్జాతీయ పరిణామాల కారణంగా భారత స్టాక్ మార్కెట్లు ఈ వారం ఒడిదుడుకులకు లోనయ్యే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. క్రీడా ముఖ్యాంశాలు. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో sun Risers player Abhishek Sharma విధ్వంసకర బ్యాటింగ్తో రికార్డులు తిరగరాశాడు. వన్డే క్రికెట్లో అత్యధిక సిక్సర్లు బాదిన ఆటగాడిగా రోహిత్ శర్మ షాహిద్ అఫ్రిది రికార్డును బద్దలు కొట్టాడు. అండర్ పంతొమ్మిది ఆసియా కప్కు భారత జట్టును బీసీసీఐ ప్రకటించింది. ఇందులో తెలుగు రాష్ట్రాల యువ ఆటగాళ్లకు చోటు దక్కింది. ముఖ్య అలర్ట్స్ మరియు వాతావరణం. తుఫాను హెచ్చరిక, రెడ్ అలర్ట్. నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దు. హెల్ప్లైన్. తుఫాను సహాయక చర్యల కోసం ఏపీ ప్రభుత్వం కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేసింది. వాతావరణం. తెలంగాణలో పొడి వాతావరణం ఉంటుంది, కానీ చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. కోస్తా ఆంధ్రాలో భారీ వర్షాలు కురుస్తాయి. ఉద్యోగ ఉపాధి. ఏపీ, తెలంగాణలో బ్యాంకింగ్ మరియు ఫైనాన్స్ రంగాల్లో పలు ప్రైవేట్ ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఉన్నాయి. ముఖ్యంగా హౌసింగ్ ఫైనాన్స్ విభాగాల్లో. తెలంగాణ ప్రభుత్వం త్వరలో మరిన్ని ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చే యోచనలో ఉంది. ఇవి ఈ రోజు ఉదయం ప్రధాన వార్తలు. మరిన్ని బ్రేకింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి ఏజెడ్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. Please like, share and subscribe. Jai Hind.